ఏడికెళ్ళి వచ్చినవే?
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం.
ఎప్పుడు వెళ్ళినావు ఇటుకాంచి?
పొద్దుగాల 9:30 వెళ్ళినా,
ఇటుకు వచ్చేసరికి ఎంత సేపు అయింది?
11 అయింది.
ఏంది వేషం భలే వేసినావు, మంచి మంచి తెలంగాణ వేషం కట్టినావు, బాగుంది. ఏమి
తెలంగాణ ఉద్యమకారుని కదా, ఆ మాత్రం ఉండాలి కదా.
తెలంగాణ ఉద్యమం చేసినావు.
జైలుకు పోయి
kcr సార్ అంటే అంత ఇష్టమా నీకు?
kcr అంటే నా ప్రాణం, నా ప్రాణం కంటే.
ఏం చేసినావు kcr కోసం?
ఏం చేసినా ఆయన వెంబట ఉద్యమంలో పాల్గొన్నా, జైలుకు పోయి వచ్చిన, ఆయన వెంబట కలిసిన, ఉద్యమంలో పాల్గొన్నా, ఒకరోజు జీతం ఇచ్చిన, ఎన్నో జైలు కూడా పోయి వచ్చిన చెట్లపల్లికి.
ఏయ్, జైలు కూడా పోయించినవా? అబ్బర కత్తు పెద్దగానే ఉంది.
చాలా పెద్ద కొంచెం కథ.
తిన్నవా అన్నం? అన్నం తినవా?
తిందామనే వచ్చిన, సార్ రాలే కదా, ఏమో తెలియదు నాకు, అంత ఇంటిమేషన్ లేదు.
సార్ వచ్చినాడే? ఎప్పుడో సాంట? సరే సరేలే. పెద్ద మనిషి చూసిన అభిమానం, kcr సార్ అంటే పానం. ఆ పానం కొద్ది చూడు ఎట్టేసిండో అయ్యా సార్ కోసం. ఇటువంటి అభిమానులు సార్కి ఇక పో, ఇక అన్నం పెడుతురు తినిపో. నమస్తే అమ్మా, దండాలు. ఏం పేరు తల్లి?
విజయ వెంకట్ గౌడ్.
ఏందమ్మా ఈ నిరసన ఏంది, గోల ఏంది, ఈ నిరసన గోల పంచాయి ఏంది, పోలీసు వాళ్ళు ఏంది, ఏం తల్లి అసలు?
మాకే అర్థమైతే లేదు, అంత పెద్ద మనిషి మీద సిట్ నోటీసులు ఏంది, ఇవి ఏంది, ఇది కథ ఏంది, మాకే తెలియట్లేదు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంగా అంటే మంచిగా సస్యశ్యామలంగా ఉండే 10 ఏళ్ళ నుంచి ఇప్పుడు చూస్తుంటే ఏందో ఏమో అసలు మాకే అర్థమైతలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేయాలని అనుకుంటే అందరికీ ప్రజలకు న్యాయం చేయాలి, లేదంటే ప్రజల కోసం పోరాటం చేయాలి, ప్రజలకు కావాల్సిన సమకూర్చాలి. ఇప్పుడు 6 గ్యారంటీలు అన్నప్పుడు అవి అమలు చేయాలి, వాటి గురించి ప్రయత్నం చేయాలి. కానీ ఇప్పుడు ఇదంతా పర్సనల్ గా పెట్టుకొని పర్సనల్ అన్ని ఇంట్లో చూపెడతా ఉంటే జనాలకు ఎంత నష్టం అనేది వాళ్ళకి అర్థం అవట్లేదా? ఇప్పుడు రెండేళ్ల ప్రభుత్వం మొత్తం ఇప్పుడు దీంట్లోనే వెళ్ళిపోతే మరి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే రెండేళ్లలో ఇంకేం చేస్తారు? ఇప్పుడు ఈ నోటీసులు ఆ నోటీసులు అని కూడా టైం అంతా వేస్ట్ చేస్తా ఉన్నారు ఇప్పుడు ప్రభుత్వం మొత్తము. మరి ఇప్పుడు ప్రజల పరిస్థితి ఏంది, వాళ్ళకి కావాల్సిన 6 గ్యారెంటీలు ఏంది, పల్లెటూర్లలో జనాలందరూ ఎక్కడ పోవాలి, సిటీలో జనాలు ఎక్కడ, ఇదంతా చూస్తుంటే ఏమి అసలు ఇది తెలంగాణనా అని అనిపిస్తుంది. ఇది మళ్ళీ దశ మళ్ళీ ఒక ఉద్యమం చేయాల్సి వస్తుందేమో అనిపిస్తుంది.
kcr గారు అంత దోసుకురు తెలంగాణని, ఏం లేకుండా చేసిండు, కుండలు ఉత్త కుండలు ఉంచిపోయిండు, అంత దోసుకుండు. అందుకే సిటీ రోజులు విచారణకు వస్తే అరెస్ట్ అవుతాడని అంటారు కాంగ్రెస్ వాళ్ళు. మరి ఏంది అసలు, ఎందుకు ఈ పంచాయతీ?
దొంగ పనులు చేస్తే దొరలాగా ఉండకుండా మా kcr బాబు, ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రే కాదు, దీనికి ఒక పిల్లరు, తెలంగాణ రాష్ట్రానికి ఒక పిల్లరు, ముంగట ఉండి ఉద్యమం నడిపించిన నాయకుడు. ఉద్యమం అంటే ఊరికనే కాదు, ఎంతో మంది ఉద్యమాలు చేస్తారు, కానీ లాస్ట్ వరకు పోరాడి దాన్ని సాధించే వరకు కూడా చావు నోట్లో తలకాయ పెట్టేసి తన కోసం తను ఆలోచించకుండా జనాల కోసం ఆలోచించి చావడానికి కూడా సిద్ధమైన వ్యక్తి మా kcr. అట్లాంటి వాడు ఇప్పుడు ఈ రోజు దెంగపోతాడు, ఇక్కడ పోతాడు అనేది అని కల్లా. ఎందుకంటే ఆయనకు నోటీస్ ఇచ్చే కెపాసిటీ ఎవరికి లేదు. పోనీలే, వాళ్ళకి తెలిసి తెలియక నోటీసులు ఇస్తున్నారు కదా, అన్ని రుజువు అవుతాయి కదా, అప్పుడు ఏం మాట్లాడతారో చూద్దాం.
విచారణ జరిగితే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. వీళ్ళంతా కార్యకర్తలంతా వచ్చి ఇట్లా అల్లా పబ్లిక్ న్యూస్ చేస్తూ రోడ్ల మీదకి వచ్చి ఇది పద్ధతి కాదు, చట్టానికి వదిలిపెట్టాలి కానీ మీరెవరు అని అంటారు. మరి
చట్టానికి అంటే చట్టం చేసేది కరెక్ట్ అయినప్పుడు మేమెందుకు బయటకు వస్తాము? ఇప్పుడు ఒక ఇంట్లో మనిషి kcr అంటే అందరి తెలంగాణ రాష్ట్రంలో అందరి ఇండ్లల్లో ఒక బిడ్డ లాంటోడు, ఒక కొడుకు లాంటోడు, ఒక తండ్రి లాంటోడు, ఒక అన్న లాంటోడు. అట్లాంటి వ్యక్తికి సిట్ నోటీసులు అన్నప్పుడు ఎవరైనా వస్తారు కదా. తన ఇంటి వాళ్ళకే ప్రాబ్లం అన్నప్పుడు ఇంటి వాళ్ళు రాకుండా ఎట్లుంటారు? తెలంగాణ అంటే ఇప్పుడు kcr గారి ఇల్లు, అందులో వీళ్ళందరు జనాలు ఏంటంటే ఇంటి ఇంటి ఏమంటారు మాకు యజమానికి సంబంధించిన మనుషులు వీళ్ళందరూ. వీళ్ళ నాయకులు కార్యకర్తలు కాదు, ఒక యజమానికి సంబంధించిన మనుషులు వీళ్ళు. అది
ఇప్పుడు ఏం జరగబోతుంది అసలు? ఏం జరుగుతుంది రేపు? ఇవాళ ఏంది గోల ఏంది?
ఏది జరిగినా
ఏం జరగదు, చేసేది ఏం లేదు, చేసేది ఏం లేదు, జరిగేది
పోలీసు వాళ్ళు అందరిని వేసుకపోతారంట. మరి ఎట్లా పోలీసు వాళ్ళు అందరిని వేసుకపోతారంట, అలా బండ్లు పెట్టిర్రు ఇక.
వేసుకుపోమ్మను. తెలంగాణ మొత్తం అట్టుడు కూతది. తెలంగాణ ప్రజలు ఒక్కరు కూడా ఆగరు. ఉద్యమం కోసము తెలంగాణ తెచ్చిన యోధుని కోసం పనిచేస్తున్నారు.
ఈ పంచాయతీ ఏంది కథ చెప్పవు కథతోని.
ఏం పంచాయతీ అంటే వాళ్ళు చెప్పిన హామీలు నెరవేర్చక చేతగాక ప్రజలు ప్రశ్నిస్తుంటే, ప్రజలు బాధపడుతుంటే చూడలేక kcr గారు, ktr గారు కానీ, harish rao గారు కానీ ప్రశ్నిస్తూ ఇటొక రైలు పట్టం ఇటొక రైలు పట్టం లాగా దూసుకోబోతుంటే ఆ బాధకు తట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాక మిటమిట కొట్టుకొని ఈరోజు ఈ విధంగా మొన్న హరీష్ అన్నని, ఆర్ఎస్ ప్రవీణ్ గారిని, kcr గారిని, ktr గారిని, ఇట్లా ఇంకా ఎవరైనా మంత్రులు, మాజీ మంత్రులు ఉంటే కూడా వాళ్ళు అదే పని అదే దూరంలో ఉంటారు. ఎందుకంటే ఇంకా 3 సంవత్సరాలు టైం ఉంది. ఆలోపు ఇదే హామీలు ఇవ్వలేక చేతగాక ఇట్లాంటి డ్రామాలు చేసి పొడిగింపు చేస్తారు అంతే.
రేపు జరగబోయే ఎలక్షన్ల కుట్ర భాగంగానే ఇవన్నీ జరుగుతున్నాయి అంటారా మీరు?
100% ఉంటుంది కదా. ఎందుకంటే ఎక్కడ kcr గారు అడుగు పెట్టి ప్రచారంకి వచ్చి మనం తెలంగాణ అల్లకల్లోలం అయిపోతుంది అని చెప్పేసి భయపడి ఈరోజు kcr గారిని లోపలేసే ప్రయత్నం చేస్తుండు. ఒకవేళ నిజంగా అంటేనే kcr గారిని లోపలేస్తే 300కి ఇప్పుడు జిహెచ్ఎంసీలో 300 సీట్లు అయినాయి కదా, మనం 150 ఉండే ఇప్పుడు పొడిగిపోయింది కాబట్టి 300 అయినాయి. 300కి 300 కొట్టే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ kcr టచ్ చేస్తే, టచ్ చేయకుండా ఉంటే అంతో ఇంతో ఓ 50-60 అటు ఇటు పోతాయి, కానీ లేదంటే ఇంకా ప్రమాదం అయ్యేది ఉంటుంది తప్పకుండా.
రేవంత్ రెడ్డి సార్కే 90 సీట్లు వస్తాయి అంటుంటే నువ్వు మళ్ళీ ఇంకా ఇవన్నీ సగం సగం.
అవునే, రేవంత్ రెడ్డి సార్కి 90 వస్తాయి, ఇంకా 110 మాకు వస్తాయి కదా, ఆయన అది చెప్పిండు.
అట్లా. మరి
కింది పైకి పై మీదికి చెప్పినాడు.
ఆయన పనే కదే కానీ అప్పుడు కూడా అంతే కదా. ఎప్పుడు టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీలో ఉండి అంత చేసి వచ్చిండు. మళ్ళా అలా సార్ని ఏమన్నాడు చంద్రబాబుని, ఏ ఎవడే చెప్పింది మొంటి మీద దాంతో ఆయన నాకెందుకు బాసనలే, ఈయన మొత్తం గట్లనే ఉంటాయి.
అన్నాడు.
ఎందుకంటే చూసినాం కదా, నై తెలంగాణలో ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు, జై తెలంగాణలో ఈరోజు కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ, ఇటు ఈ సిటీ నోటీసుల పట్ల ఈరోజు ఇంత బాధపడాల్సి వస్తుంది.